Heritage VET Plus YouTube ఛానల్కి స్వాగతం.
గేదె పాలతో పోలిస్తే ఆవు పాలు దిగుబడి.
ఐదు లక్షల రూపాయలు ఆవులకైనాయి.
రుణ సౌకర్యం పొందడానికి Heritage నుంచి.
ఆయన పాల దిగుబడిని బట్టి మన Heritage వారు మనకు తొమ్మిది ఆవుల పైన ఖర్చులు పోను ఒక ముప్పై వేల రూపాయలు నాకు.
వన్ డేలో మొత్తం ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. వాళ్ళకు నెక్స్ట్ డేలో అమౌంట్ వచ్చేటట్టు చూస్తాము. పది లక్షల వరకు మనం ఎటువంటి షూరిటీ లేకుండా ఇస్తున్నాం.
పాడి పరిశ్రమతో గొప్ప ఉపాధి లభించిందంటున్న యాదాద్రి భువనగిరి జిల్లా రైతు. సత్వర రుణ మంజూరీతో పాడి రైతుకు వెన్నుదన్నుగా నిలుస్తున్న Heritage ఫిన్లీజ్ సంస్థ. యుగాలు గడిచినా తరాలు మారినా పశు సంపదే మానవుడి తొలి ఆస్తి. మన వ్యవసాయ ప్రస్థానంలో పాడి పరిశ్రమతో రైతుకు ఉన్న అనుబంధం ఎనలేనిది. వ్యవసాయంలో ఎన్ని కష్టనష్టాలు ఎదురైనా పశుపోషణ రైతుకు చేయూతగా గ్రామీణుల ఆర్థిక పురోభివృద్ధిలో బలమైన పునాదిగా నిలుస్తోంది. ఈ రంగంలో వ్యాపార ధోరణి పెరగడంతో నిరుద్యోగ యువత కూడా వాణిజ్య పంథాలో ఈ పరిశ్రమను ఉపాధిగా మలుచుకుంటున్నారు. ఈ కోవలోనే పయనిస్తూ అభివృద్ధి పదంలో పయనిస్తున్నారు యువ రైతు ఉగ్గు భాస్కర్. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం కాచారం గ్రామానికి చెందిన ఈయన Heritage డైరీ నుండి రెండు సార్లుగా లోన్ తీసుకుని డైరీని అభివృద్ధి చేసుకున్నారు.
కంపెనీకి నమస్కారం సార్.
భాస్కర్ గారు నమస్తే అండి. మీ డైరీ ఫామ్ చూస్తే చూడముచ్చటగా ఉంది, సింపుల్గా ఉంది షెడ్ కూడా.
సార్
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారండి?
మూడు సంవత్సరాలు అవుతుంది సార్.
మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు.
అన్నీ ఆవులతోనే స్టార్ట్ చేశారు ఎందుకని?
గేదెలు కొంచెం సకాలంలో కట్టకపోవడం, ఎదకు రాకపోవడం, దానివల్ల ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి కాబట్టి ఆవులు అయితే కొంచెం తొందరగా ఎదకొస్తాయి, తొందరగా పాలు కూడా ఎక్కువ పాలు ఉత్పత్తి అవుతాయి సార్.
అయితే గేదె పాలకి డిమాండ్ ఎక్కువ కదా.
డిమాండ్ ఉంటాయి కానీ సకాలంలో ఎదకు రాకపోవడానికి సమస్యలు అనేవి ఎదురవుతున్నాయి సార్. ఈ ఆవులకైతే అలాంటి సమస్యలు కొంచెం తక్కువ ఉంటాయి,
గేదె పాలతో పోలిస్తే ఆవు పాలు దిగుబడి ఎక్కువ.
దిగుబడి ఎక్కువ సార్. అది రెండు లీటర్లు ఇచ్చిన ఇది ఒక ఐదు లీటర్లు ఇస్తుంది సార్. ఆ కంపోజిషన్లో మనకు సరిపోతాయి, ఆ దిగుబడి సరిపోతుంది సార్.
మీరు ఏ జాతి పెంచుతున్నారు?
సార్ ఇక్కడ హెచ్ఎఫ్ ఉన్నాయి సార్, జెర్సీ ఉన్నాయి సార్, రెండు రకాల ఉన్నాయి సార్.
పాల దిగుబడి ఎలా ఉంది ఒక్కో ఆవు నుంచి పూటకి?
జెర్సీ ఆవులు అయితే ఆరు లీటర్లు, హెచ్ఎఫ్ ఎనిమిది నుండి తొమ్మిది లీటర్లు. ఒక దానా ఎక్కువ ఇచ్చిన యెడల కొంచెం ఎక్కువ తక్కువ లీటర్ అటు ఇట్లా వస్తాయి సార్.
ఈ షెడ్ వేశారు కదా, అంతా విస్తీర్ణం ఇది.
ఇటు వెడల్పు వచ్చేసి సార్ ఇది ముప్పై ఫీట్ల వెడల్పు సార్, అడ్డంలో నిలువు వచ్చేసి అరవై ఐదు ఫీట్ల నిలువు సార్.
ఎన్ని పశువులు పెంచవచ్చు?
ఇక్కడ ఒక పదిహేను, అక్కడ ఒక పదిహేను, ముప్పై ఆవుల షెడ్ సార్.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
పది ఆవులు ఉన్నాయి సార్.
సో ఇంకా మీరు పెంచుకోవచ్చు.
ఇంకా రాబోయే కాలంలో పెంచుకుంటాం సార్.
సో ఇప్పుడు పాడి దూడలను అందుకే పెంచుతూ ఉన్నారు మీరు.
ఇక అవి పెద్దగా అయితే అవి కూడా మాకు లాభం చేకూరుస్తాయి కదా సార్.
ఈ షెడ్ నిర్మాణానికి ఎంత అయిందండి మీకు?
షెడ్డు నిర్మాణం సార్ ఒక రెండు లక్షల యాభై వేలు అయింది సార్.
ఆవులకి ఎంత ఖర్చు అయింది?
ఐదు లక్షల రూపాయలు ఆవులకైనాయి.
ఆవులండి సుమారుగా ఏడున్నర లక్షలు అయింది. ఎంత ఏరియా అండి ఇది డైరీ?
ఏడున్నర లక్షలు. డైరీ ఇది ఒక పది గుంటలు ఉంటుంది సార్.
పది గుంటలు అంటే పావు ఎకరం.
పది గుంటలు, పావు ఎకరం.
పశుగ్రాసం ఎన్ని ఎకరాలు వేశారు?
రెండు ఎకరాల నరలు వేసాం సార్.
ఓకే, ఏ పశుగ్రాసాలు వేశారు?
Super Napier cone six sir. Super Napier
రెండున్నర ఎకరాలు అంటే మీకు ముప్పై ఆవులకు సరిపోతుంది.
సరిపోతుంది సార్.
సో ఇంత భారీ పెట్టుబడి అయింది మీకు.
అవును సార్.
మరి దీనికి లోన్ ఎక్కడి నుంచి వచ్చింది?
లోన్ Heritage వాళ్ళు ఇచ్చారు సార్. ఇంతకుముందు ఒకసారి తీసుకున్నాం, గతంలో వన్ ఇయర్ బ్యాక్ ఒకసారి తీసుకున్నాం సార్. ఈ సంవత్సరం కూడా తీసుకున్నాము. ఈ సంవత్సరం అయితే మా లోన్ కూడా అయిపోతుంది ఈ ఆగస్టుతో కూడా. కానీ మాకు ఒక ఎకరం భూమి పెడితే బ్యాంకులో నలభై వేల రూపాయలు ఇస్తారు. అదే పాస్బుక్, పట్టాదారు పాస్బుక్ పెడితే. అదే హెరిటేజ్లో ఒక గొప్పదనం ఏంటంటే రైతు అని తెలవగానే, ఒక Heritage పాలు పోస్తున్న రైతు అని తెలవగానే మనకు ఒక రెండు లక్షల లక్ష యాభై వేల ఆయన పాల దిగుబడిని బట్టి మన Heritage వారు మనకు లోన్ ఇస్తారు సార్. ఇది మొత్తం మంచి విషయం. సంవత్సరం కిందనేమో రెండు లక్షలు తీసుకున్నాం సార్. ఈ సంవత్సరం రెండు లక్షల యాభై వేలు తీసుకున్నాం. మాకు కొంచెం మా దగ్గర ఉన్న డబ్బులతోని అవి ఇవి ఒక దగ్గర వేసుకొని ఈ షెడ్ నిర్మాణం చేసుకున్నాం సార్.
రుణ సౌకర్యం పొందడానికి Heritage నుంచి మీరు ఎటువంటి నియమ నిబంధనలు పాటించారండి?
సార్ డైరీ మేనేజర్ గారికి తెలియజేసాం, మాకు ఇట్లా రుణం కావాలి సార్, లోన్ కావాలని చెప్పినాం. వాళ్ళు చెప్పిన వన్ టూ డేస్లో మా దగ్గర రావటం జరిగింది. మా యొక్క ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవి రెండు తీసుకొని అట్లే ఒక రెండు ఎంటీ చెక్కుల ద్వారా మాకు అతి పదిహేను రోజుల లోపలే మా అకౌంట్లోకి డబ్బులు వేశారు సార్.
ఇప్పుడు రోజువారీ పాల దిగుబడి ఎంత అండి మీకు?
పూటకు ముప్పై లీటర్లు వస్తున్నాయి సార్.
పూటకు అంటే రెండు పూటల మీద అరవై లీటర్లు వస్తాయా?
అరవై లీటర్ అరవై లీటర్ సార్
పాలు హెరిటేజ్కి పోస్తారా?
హెరిటేజ్కి వస్తుంది సార్.
ఎన్ని రోజులకి ఒకసారి ఇస్తారు మీకు?
ప్రతి పది రోజులకు ఒకసారి బిల్లులు వస్తుంది సార్.
మిగతా డైరీలతో పోలిస్తే మరి Heritage ప్రత్యేకత ఏంటండి?
అక్కడ మూడు బిల్లులు అంటే నలభై ఐదు రోజులైనా వాళ్ళకి బిల్లులు రాలేదు అని గగ్గోలు పెడుతున్నారు జనం, రైతులు. అదే మన హెరిటేజ్లో చూస్తే ప్రతి పది రోజులకు ఒకసారి ఎవరి అకౌంట్లకు వాళ్ళు హెచ్పిసి ద్వారా అయినా ఎంసీసీ ద్వారా అయినా వాళ్ళకు బిల్లులు సకాలంలో మన Heritage వారు అందిస్తారు సార్.
లోన్ రికవరీ ఎలా చేస్తున్నారు మరి?
లోన్ రికవరీ కూడా అంతే సార్. ప్రతి టెన్ డేస్కి ఒకసారి మన బిల్లు అమౌంట్ పట్టుకు లోన్ అమౌంట్ పట్టుకొని మనం రైతుకు డబ్బులు ఇస్తారు సార్.
ఇప్పుడు మీరు రెండున్నర లక్షలు తీసుకున్నారు ఈ సంవత్సరం, ఎంత అమౌంట్ కడుతున్నారు?
సార్ ప్రతి పది రోజులకు వచ్చి ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది రూపాయలు కట్ అవుతున్నాయి సార్.
ఎన్ని నెలలు కాల వ్యవధి అండి అలాగా?
పన్నెండు నెలలు సార్.
పన్నెండు నెలల కాల వ్యవధికి మీ లోన్ కంప్లీట్ అయిపోద్ది.
పన్నెండు నెలలు కంప్లీట్ అయిపోతుంది సార్.
మీకు ఇబ్బందిగా ఉందా ఏమన్నా?
ఏ లేదండి, ఇబ్బంది ఏముందండి. మనకు వారు లోన్ ఇచ్చిర్రు, మన మన డబ్బులకు వారు ఇచ్చిన డబ్బులకు మనం సకాలంలో చెల్లిస్తున్నాం, ఇబ్బంది ఏం లేదు సార్. అతి త్వరలో లోన్ కూడా తీరిపోతుంది.
త్వరగా లాభాలు ఆర్జించాలంటే డైరీలో నిలదొక్కుకోవడం కష్టం. పశుపోషణపై సరైన అవగాహన, ఓర్పు, సహనం, కష్టపడే తత్వం ఈ రంగంలో తప్పనిసరి. పాడి పశువులను కంటిపాపలా చూసుకుంటూ ఫారంలో పుట్టిన దూడలతో డైరీని అభివృద్ధి చేసుకుంటే దీర్ఘకాలంలో మంచి ఫలితాలు సాధించవచ్చని యువ రైతు భాస్కర్ చెబుతున్నారు.
రోజుకి సుమారుగా అరవై లీటర్లు పాలు పోస్తున్నారు. నెలకు పద్దెనిమిది వందల లీటర్లు.
పద్దెనిమిది వందలు
యావరేజ్ రేట్ ఎంత వస్తుంది మీకు?
ముప్పై ఎనిమిది రూపాయలు వస్తుంది సార్ పర్ లీటర్, ముప్పై ఎనిమిది రూపాయలు.
ముప్పై ఎనిమిది రూపాయలు. మరి ఖర్చు ఎంత అవుతుంది మీకు?
ఒక ఆవుకు వచ్చేసి సార్ రోజుకు ఒక వంద రూపాయలు అవుతుంది సార్.
అంటే రెండు పూటల మీద పన్నెండు లీటర్లు ఇస్తుంది.
పన్నెండు లీటర్లు సార్ అంతే అదనం సార్
పశుగ్రాసాలు అన్నీ అదనం, మీ శ్రమ అదనం, సుమారుగా ఒక రెండు వందల రూపాయలు ఖర్చు అవుతుంది మీకు.
ఖర్చు అవుతుంది సార్,
సో పన్నెండు లీటర్ల మీద మీకు యావరేజ్ మీద పది లీటర్లు అంటే మూడు వందల ఎనభై రూపాయలు, సుమారుగా ఒక నాలుగు వందల యాభై రూపాయల వరకు వస్తుంది మీకు ఈ షెడ్ నిర్మాణం.
వస్తుంది సార్,
అంటే మీ శ్రమ పోను ఒక యాభై శాతం వరకు మిగులుతూ ఉంది.
మిగులుతుంది సార్.
పాడి పరిశ్రమ గురించి ఏమంటారు?
సార్ నేను ఇంతకుముందుకు నేను ఒక కంపెనీలో ఎంప్లాయ్ చేసా సార్. అప్పుడు వచ్చేసి నేను నెలంతా చేస్తే కష్టపడితే ఒక పద్నాలుగు వేలు ఒక పదమూడు వేలు వచ్చేది, ఒక పద్నాలుగు పదిహేను వేలు అటు ఇటు వచ్చేది. ఇది వచ్చేసి ఒక నాకు నెలకు ఒక ముప్పై ముప్పై వేలు నాకు ఆదాయం వస్తుంది సార్.
ఎన్ని ఆవుల మీద?
ఈ తొమ్మిది ఆవుల పైన ఖర్చులు పోను ఒక ముప్పై వేల రూపాయలు నాకు ఆదాయం వస్తుంది సార్.
ఉద్యోగం కంటే పాడి పరిశ్రమ ముద్దు అంటున్నారు మీరు.
పాడి పరిశ్రమ అవునండి
మరి దూడలు కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా పెంచుతున్నారా?
సార్, పెంచుతున్నాం సార్. వాటి రెండు సంవత్సరాలు అవి కొంచెం పెద్దగా అయిన తర్వాత ఎదకొచ్చి అవి కూడా మాకు వాటి తల్లుల స్థానంలో అవి కూడా మాకు ఉపయోగపడుతున్నాయి సార్.
మరి మీరు డైరీలో ఎదుర్కొంటున్న కష్ట నష్టాలు ఏంటండి మీరు?
డాక్టర్లు అని మాకు అందుబాటులో ఉండాలి. ఏదైనా ఆవుకు జ్వరం వచ్చినా దాన్ని సుస్థైన ఎంబడే డాక్టర్కు ఫోన్ చేసిన వన్ టూ అవర్స్లో లేకుంటే త్రీ అవర్స్ లోపల డాక్టర్ గారు వస్తే ఆవుకు దాన్ని ఇమీడియట్లీ దాని ఆరోగ్యం బాగుపడుతుంది
గత మూడేళ్లుగా మీరు ఈ పాడి రంగంలో కొనసాగుతున్న రైతుగా తోటి రైతులకి ఏం చెప్తారు?
సార్. ఇప్పుడు నేనైతే ఈ పాడి రంగంలోకి వచ్చి కొంచెం ఆనందంగానే ఉంది, మా కుటుంబం కానీ మేము కానీ సంతోషంగానే ఉన్నాం సార్. కానీ ఎవరైనా పెట్టుకోవాలంటే మన శ్రమ మన శ్రమను నమ్ముకొని పనిచేయాలి సార్. ఏదో వచ్చి ఇట్లా వచ్చి అట్లా వచ్చి చేస్తే కాదు. ఆవులు అంటే ఒక ప్రాణమున్న జంతువును కాపాడాలంటే చాలా కష్టపడి కాపాడాలి, గడ్డి విషయంలో అయినా దాన విషయంలో అయినా. కానీ శ్రమ తీసుకుంటే ప్రతిఫలాన్ని పొందగలుగుతాం సార్.
ఓకే, మున్ముందు డైరీ యొక్క సంఖ్యను పెంచే అవకాశం ఉందంటారు మీరు?
ఉన్నా సార్ మేము యువరాతం కాదు సార్, ఇంకా మాకు ఫ్యూచర్ ఉంది, చేయగలుగుతాం. ఇప్పుడే కాదు చేసేది సార్, చేస్తాం. ఇంకొక ఇప్పుడు ఒక పదావులు ఇంకొక పదావులు డెవలప్ చేసుకుందాం. మా భార్య మేము ఇద్దరం ఇక్కడనే ఉండి కష్టపడి చేస్తాం సార్.
డైరీ రంగంలో ముందడుగు వేసే రైతాంగానికి Heritage ఫిన్లీజ్ సంస్థ సత్వర రుణాలు అందించి వారి ఆదరణ పొందుతోంది. రుణాలు మంజూరీలో మారిన నియమ నిబంధనల దృష్ట్యా నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాలో లోన్ మొత్తాన్ని జమ చేయటం జరుగుతుందని Heritage Jangaon unit manager Mahender Reddy తెలియజేశారు.
మహేందర్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు ఈ ప్రాంతంలో Heritage డైరీ నుంచి కొత్తగా డైరీ రంగంలోకి వచ్చేవారికి కానీ, ఇంతకుముందు డైరీ రంగంలో ఉన్నవారికి కానీ ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నారండి?
ఇప్పుడు మనము వాళ్ళకు డైరీ మనకు ఆవులు దొరకడంలో ఎక్కడైతే మనం ఈజీ దొరుకుతాయి వాళ్ళకి, మనకి ఎందుకంటే మనం ఎక్కువ ఫీల్డ్లో తిరుగుతుంటాం కనుక మనం వాళ్ళకైతే ఎక్కడ ఎక్కువ ఉన్నాయి, ఎక్కడ మంచి ఆవు ఎక్కడ ఉంది వాళ్ళకి చెప్తూ ఉంటాం. మనం కొత్త వచ్చే వాళ్ళకి మనము కొనుగోలు అమ్మకాలు మనం హెల్ప్ చేస్తుంటాము.
ఆవులు కొనుగోళ్ళు అమ్మకాల్లో కూడా మీరు హెల్ప్ చేస్తారు.
ప్లస్ హెల్ప్ చేసుకోవడంలో ప్లస్ మనకు ఆల్రెడీ మన పాలు పోస్తున్న వాళ్ళకి ఫైనాన్షియల్గా కొంచెం సపోర్ట్ చేయడానికి పిల్లి సంస్థ నుంచి వాళ్ళకి లోన్లు ఇవ్వడం జరుగుతుంది. మనం బయట డైరీ మనం బ్యాంకు లోన్ చూసుకున్నా కానీ ఏం చూసుకున్నా అంటే దాదాపు ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డేస్ పడుతుంది లోన్ తీసుకోవాలంటే. మనం వన్ డేలో వన్ డేలో మొత్తం ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. వన్ డేలో ఓపెన్ మొత్తం క్లోజ్ చేసేసి వాళ్ళకు నెక్స్ట్ డేలో అమౌంట్ వచ్చేటట్టు చూస్తాం అన్నట్టు.
అంటే రైతుకు ఉండాల్సిన అర్హతలు ఏంటండి లోన్ పొందాలంటే?
అతను మినిమం ఒక నాలుగు ఆవులు ఆల్రెడీ ఉన్నాయి అనుకోండి, ఇంకొక రెండు ఆవులకు మనం సపోర్ట్ చేస్తుంటాం,
ఒక పది ఆవులు ఉంటే ఇంకో పది ఆవులు పెంచుకో.
ఇంకొక ఇంకొక ఐదు ఆవులకు సపోర్ట్ చేస్తుంటాం ఫస్ట్. ఆ విధంగా మనం పది లక్షల వరకు మనం ఎటువంటి షూరిటీ లేకుండా ఇస్తుంటాము.
ఎంతవరకు ఇస్తారు లోను?
పది లక్షలు దాటితే మనము మార్ట్గేజ్ చేసుకొని వాళ్ళకి ఎంత అంటది ఫిఫ్టీ ల్యాక్ అంటే ఫిఫ్టీ ల్యాక్ కూడా మార్ట్గేజ్ చేసుకొని వాళ్ళకి ఎంత కావాలంటే అంత ఆ విధంగా ఇస్తుంటాం మనం. లక్ష లోపు అయితే ఎంటీ చెక్స్ ఇట్లా అవసరం లేదు, లక్ష దాటితేనే మనం ఎంటీ చెక్స్ రెండు పెట్టుకుంటాము.
లోన్ రికవరీ ఎలా చేస్తారు?
లోన్ రికవర్ అనేది వచ్చేసి పది పది రోజులకు ఒకసారి పాల పోసిన దానికి మనం బిల్లు ఇస్తాము. దాంట్లో మనం లోన్ ఒక అమౌంట్ను పట్టుకొని మిగిలిన అమౌంట్ అతనికి అకౌంట్లో వేయడం జరుగుతుంది.
లోన్ కాలపరిమితి ఎంత ఉంటుంది? రై
ఆరు తొమ్మిది పన్నెండు పదిహేను పద్దెనిమిది ఇరవై నాలుగు వరకు టూ ఇయర్స్ వరకు పెట్టుకుంటాము. అతని యొక్క కట్టే నాకు ఆరు నెలలే పెట్టుకుంటా అంటే రెండు లక్షలు కూడా ఆరు నెలలే పెడతాము. పాల ఉత్పత్తి ప్లస్ అతని స్తోమత, నాకు మొత్తం పాల బిల్లు మొత్తం రికవర్ అయినా పర్లేదు, నాకు మొత్తం జల్దీ లోను రికవర్ అవ్వాలి, మళ్ళీ నెమ్మది లోన్ తీసుకుంటా అంటే సిక్స్ మంత్స్ పెట్టి లోన్ మనం క్లియర్ జరుగుతుంది.
Heritage VET Plus YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.